Okay okay.
Nadendla గ్రామంలో శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి గత నాలుగైదు రోజుల నుంచి ఈ యొక్క జాతీయ స్థాయి బండలాగుడి బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరిగింది. మొత్తం పన్నెండు జతలండి. సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరంభీం కాలభైరవ మూడు వేల ఆరు వందల పదమూడు అడుగుల ఒక్కంగళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. రెండో బహుమతిని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ల, డివికే బుల్స్ భీమా వెంకటకృష్ణ గారు, లాయర్ గారు, దర్గా ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, కంబైన్ జత మూడు వేల డెబ్బై ఐదు అడుగుల ఆరు అంగుళం దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి. మూడో బహుమతిని జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక పులిపాక పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల యాభై ఆరు అడుగుల నాలుగు అంగుళం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి. నాలుగో బహుమతిని ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల ఆరు అడుగుల నాలుగు అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారు, గంగన్నపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, అగ్నిగరుడ రెండు వేల ఐదు వందల అడుగుల దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. క్లాప్స్ కొట్టాలి. ఆరో బహుమతిని విఎస్సి హాస్పిటల్స్ నర్సరావుపేట రూపెనగుంట్ల వారి జత రెండు వేల మూడు వందల యాభై ఐదు అడుగుల నాలుగు అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల మూడు వందల ఇరవై ఐదు అడుగుల రెండు అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని ఎల్ఎం సాం Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, చంద్రాయుడు పెదరాయుడు జత రెండు వేల మూడు వందల పంతొమ్మిది అడుగుల ఐదు అంగుళం దూరం లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రేపు ఉదయం పది గంటలకు జూనియర్స్ విభాగానికి డ్రా తీయటం, పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, మధ్యాహ్నం భోజనం తర్వాత రెండు గంటల నుంచి ప్రదర్శనలు.